రూపాయలు విడుదల చేసింది. గ్రామ పంచాయతీలకు వివిధ పనుల నిమిత్తం గత కొన్నేళ్లుగా బిల్లులు చెల్లించకపోవడంతో బకాయిలు పేరుకుపోయాయి. చాలా పంచాయతీలు నిధులు లేమితో సతమతమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పాత బకాయిలన్నింటినీ రిలీజ్ చేసింది. 2024 ఆగస్టు వరకు పెండింగ్లో ఉన్న 10 లక్షల లోపు బిల్లులకు ప్రాధాన్యతనిచ్చి వాటన్నింటినీ ఒకే విడతలో చెల్లించింది. 10 లక్షల లోపు ఉన్న బిల్లులను మొత్తం అయితే చెల్లించింది ఇప్పటిదాకా. సో మెల్లమెల్లగా గ్రామ పంచాయతీల మీద ఉన్నటువంటి భారాన్ని తగ్గిస్తూ గ్రామ స్థాయిలో పార్టీ యొక్క పరిస్థితులు కాస్తంత మెరుగుపరుస్తూ ఒకటి రెండు రోజులు, ఒక నెల 2 నెలల్లో ఎన్నికలు పోవాలని చెప్పేసి అయితే ఖచ్చితంగా సర్కార్ భావిస్తోంది. సో ఒకే విడతలో చెల్లించింది. దీంతో ఒకే రోజున ఏకంగా 9,990 బిల్లులను క్లియర్ అయ్యాయి. కేవలం పెండింగ్ బిల్లులు మాత్రమే కాకుండా ఎస్డిఎఫ్ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద చేపట్టిన వివిధ పనులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం 85 కోట్లు విడుదల చేసింది. రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ వ్యవస్థలు, సామాజిక